నెల్లూరు రూరల్లో వైసీపీకి బిగ్ షాక్. పొదుపు లక్ష్మి గ్రూప్ లీడర్స్ ఆర్పీలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిక. ఆర్పీగా తొలగిస్తారని తెలిసి కూడా టీడీపీ పార్టీలో చేరా.
మొట్టమొదట మన చంద్రబాబు నాయుడు గారు మహిళలను దృష్టిలో పెట్టుకొని మనకు పొదుపు అనేది చంద్రబాబు నాయుడు గారితోని మొదలైంది. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు హయాంలోనే మనం పొదుపు మహిళలను రూపాయి రూపాయి కూడబెట్టుకొని మనం వృద్ధిలోకి రావాలని చెప్పే ఒక సలహా, ఒక సందేశం ఇచ్చి మనల్ని ముందంజకు నడిపించాడు మహిళలని. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు హయాంలోనే ఆర్పీ పదవికి మూడు వేల రూపాయల జీతం పెట్టి తర్వాత కొన్ని ఉచిత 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 పథకాలు అందించి ఆర్పీలను గౌరవిస్తూ మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలని కొన్ని ఉచిత ఉపాధులు కల్పిస్తూ అలాంటివన్నీ చేశాడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ కూడా మనకి ఆ మహిళలందరికీ ఆర్థికంగా భరోసా ఇచ్చి కొన్ని ఉచిత పథకాలను పెట్టి మనల్ని ఇంకా ముందుకెళ్ళేదానికి కృషి చేస్తాడు. తర్వాత మేమేమో నేను ఒక ఆర్పీగా వైసీపీ ప్రభుత్వంలో చేస్తూ దానిని కూడా తీస్తారని తెలిసి కూడా నేను మంచిగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నగారి నాయకత్వంలో పనిచేయాలని నేను ముందంజ చేసుకుంటూ చేరాను. దీని.